మెదక్ జిల్లా సంగారెడ్డికి చెందిన ఒక కన్న తండ్రి కన్న కూతురి చేత ఒక వ్యక్తిని ట్రాప్ చేపిచ్చి మరీ హత్య చేశాడు. అసలు దేనికోసం ఇదంతా జరిగింది? అసలు ట్రాప్ చేయడానికి కారణాలేంటి? వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక నన్ను సబ్స్క్రైబ్ చేయకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కామెంట్ పెట్టడం, ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మెదక్ జిల్లా సంగారెడ్డికి చెందిన దశరథ్ అనే వ్యక్తి 2 డేస్ నుంచి కనిపించట్లేదు. అతను ఎలా వెళ్ళాడు అని కనిపెట్టేసరికి ఒక ఏరియాలో తన బైకు అంతా కాలిపోయి ఎక్కడ హత్య జరిగిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. దానికి తర్వాత వెళ్ళి ఇది ఎవరు చేశారు ఏంటి అని పోలీసులు గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత గోపాల్ అనే వ్యక్తి police స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయిపోయాడు. అసలు గోపాల్కి దశరథ్కి మధ్య సంబంధం ఏంటి, అసలు ఎందుకు చంపాడు అనే కోణంలో పోలీసులు ఎంక్వైరీ చేసినప్పుడు అసలు దశరథ్ అనే వ్యక్తిని చంపడానికి గోపాలు వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్స్ కాదు, వాళ్ళిద్దరి మధ్య ఏ లావాదేవీ లేవు, అసలు ఎందుకు జరిగాయని వాళ్ళ కుటుంబ సభ్యులకి, దశరథ్ కుటుంబ సభ్యులకి అసలు అర్థం కాలేదు. వీధిలో బైఠాయించి తనని గోపాల్ని కూడా హత్య చేయాలి, తనకి వాళ్ళకి అప్పగించాలి అని నినాదాలు చేసి గంట సేపు రోడ్డునైతే బ్లాక్ చేసేశారు. అసలు ఏం జరిగింది అనే కోణంలో ఎంక్వైరీ చేయగా గోపాల్ వచ్చి సరెండర్ అయిపోయాడు. తన్ని ఎంక్వైరీ చేస్తుండగా ఫస్ట్ నేనే హత్య చేశాను, అతి కిరాతకంగా చంపేశాను అని చెప్పాడు. కానీ ఎందుకు చంపాను అనే విషయం అయితే చెప్పలేదు. తర్వాత రెండవ రోజు పోలీసులు తన శైలిలో అడంగా నిజాలన్నీ చెప్పడం స్టార్ట్ చేశాడు. దశరథ్ అనే వ్యక్తి ఒక షుగర్ ఫ్యాక్టరీలో లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు. తను ఖాళీగా ఉన్న టైంలో తనకి ట్రాక్టర్ కూడా ఉంది, పొలాల్లో దున్నుతూ అలా చేస్తూ ఉండేవాడు. ఈ తరుణంలోనే గోపాలకు కూడా పొలం ఉండడంతో తనకి దున్నడానికి వచ్చాడు. తర్వాత గోపాల్ ఆఫర్ చేశాడు దశరథ్కి, భోజనం చేసి వెళ్ళండి అని చెప్పడంతో ఓకే అని చెప్పాడు. గోపాల్కు ఉండే 9వ తరగతి చదివే మైనర్ బాలిక చేత నువ్వు ఇంటికి వెళ్ళి అమ్మనడిగి అన్నం తీసుకోరా, దశరథ అంకుల్కి తినిపిద్దాము అని చెప్పడంతో ఆ అమ్మాయి వెళ్ళేసి ఆ భోజనం తీసుకుని వచ్చింది. తర్వాత దశరథ్ తినేసి ఇంకా ఏం చదువుతున్నావు, ఎలా ఉన్నావు, ఏ స్కూలు, ఇదంతా మాటలు మాటలు కలిపారు. తర్వాత గోపాలు దశరథ్కి ఇవ్వాల్సిన అమౌంట్ కోసము ఫోన్పే నెంబర్ చెప్పండి, మీరు వెళ్ళిన తర్వాత నేను కొడతాను అని చెప్పారు. అలాగా నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు ఆ అమ్మాయి మైనర్ బాలిక అండ్ దశరథ్. వీళ్ళ మధ్య ఎప్పుడు మాటలు జరిగాయి, ఇది ఒక ఎఫ్ఐఆర్గా ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇవంతా మనకు తెలియదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయి 9వ తరగతి అమ్మాయి హాస్టల్లో ఉంటూ ఉండేది, బాలికల హాస్టల్లో. అక్కడికి వారం వారం వెళ్తూ ఉండేవాడు దశరథ్. ఆ అమ్మాయి కాల్ చేసి పిలిపించుకునేది అని చెప్తున్నారు. వెళ్ళి తను అన్నయ్యనని చెప్పుకొని వారం వారం సండే సండే తన్ని బయటికి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. ఇలా వారం వారం తీసుకెళ్తుండేసరికి అక్కడ ఉండే వసతి గృహం వార్డెన్కి డౌట్ వచ్చి వాళ్ళ నాన్న గోపాల్కి కాల్ చేశారు. దశరథ్ అని ఒక అన్నయ్య ఉన్నారు, అతనికి తను వారం వారం బయటకు తీసుకెళ్తున్నారని. దశరథ్ అనే వ్యక్తి ఎవరో నాకు అసలు తెలియనే తెలీదు, అలా పంపించొద్దు అని చెప్పారు. తర్వాత ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి ఇంటికి తీసుకెళ్లి తన శైలిలో చెప్పారు, నువ్వు ఇలా తిరక్కు, ఈ వయసులో నీకేంటి ప్రేమ, తనకి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పడంతో కొన్ని రోజులు హాస్టల్ కూడా మానిపించి ఇంట్లో ఉంచారు. కొన్ని రోజులు దశరథ్ ఆ అమ్మాయి మాట్లాడుకోలేదు, ఇంకా మర్చిపోయి ఉంటుంది అనే ఉద్దేశంతో గోపాలు మళ్ళీ హాస్టల్లో చేర్పించారు. చేర్పించేటప్పుడు నువ్వు ఇలాంటి పనులు ఏం చేయొద్దు అని అన్ని బుద్ధులన్నీ చెప్పి చేర్పించారు. కానీ వాళ్ళిద్దరి మధ్యలో తీరు మాత్రం మారలేదు. వాళ్ళు అలాగే చేస్తూ ఉండడంతో మళ్ళీ వార్డెన్ వాళ్ళు తనకి గోపాల్కి కాల్ చేసి మీ అమ్మాయి కోసం దశరథ్ మళ్ళీ వస్తున్నాడని చెప్పడంతో ఇంకా మండిపోయిన గోపాలు వీళ్ళిద్దరిని ఏం చేయాలి, వీళ్ళిద్దరు ఇలా విడిపోవట్లేదు, దశరథ్ని చంపేస్తేనే దీనికి పరిష్కారం అని ఆలోచించి తన కూతుర్ని ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి తీసుకుని వచ్చి గోపాలు దశరథ్కి కాల్ చేయించాడు కూతురు చేత, ఇలా రమ్మని చెప్పు, ఎవరి ఇంట్లో లేరని చెప్పు అని. ఇలా murder ప్లాన్ వేశారని తెలియని ఆ మైనర్ బాలిక తన్ని అలాగే పిలిచింది. ఆ అమ్మాయి ఒక్కటే ఉంటుందేమో నైట్ టైము అని హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు దశరథ్. కానీ ఇంటికి వచ్చేసరికి వాళ్ళ అమ్మ నాన్న ఇంకో ఇద్దరు ఆ అమ్మాయి రూమ్ లో ఉన్నారు. పారిపోయే తరుణంలోనే తన్ని పట్టుకొని ఒక బండరాయితో మోది చంపేశాడు. దీంట్లో వాళ్ళ అమ్మ ఒక ఇద్దరు మైనర్ పిల్లలు కూడా హెల్ప్ చేసినట్టు గోపాల్ చెప్పడం జరిగింది. దీని తర్వాత ఆ శవాన్ని ఏం చేయాలి అనుకుంటుండగా వాళ్ళు తీసుకుని వెళ్ళి ఒక ఏరియాలో దహనం చేసేసారు. దశరథ వేసుకొచ్చిన బైక్ లో ఉండే పెట్రోల్ని పోసి కాల్చి చంపేశారు. తర్వాత శవం పూర్తిగా కాలకపోవడంతో ముక్కలు ముక్కలుగా చేసి ఒక మూటలో వేసి అది ఎక్కడో పడేశారు. ఈ విషయాన్ని పోలీసులకి చెప్పడంతో దాన్ని ఆ బాడీ పార్ట్స్ ని రికవరీ చేసి పోస్ట్ మార్టం చేశారు. దీనికి వాళ్ళ నాన్న చంపడం మంచిది అని కొందరు అంటున్నారు, కొందరేమో ఇలా చేయకూడదు అంటున్నారు. దశరథకి భార్య పిల్లలు అందరున్నారు, ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఇప్పుడు అంటున్నారు. కానీ ఇది పెద్దల సమక్షంలో జరుగుండాల్సింది, లేకపోతే వార్నింగ్ ఎక్కువగా ఇచ్చుంటే సరిపోయేది, లేకపోతే వాళ్ళ కూతుర్ని మంచిగా ట్రైన్ చేస్తుంటే సరిపోయేది. కానీ ఇలాంటి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దశరథ్ మాత్రం పూర్తిగా చాలా తప్పుంది. ఆల్రెడీ ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భార్య మళ్ళీ ప్రెగ్నెంట్గా ఉంది. ఆయన కూడా అవేమీ ఆలోచించకుండా మైనర్ బాలిక చిన్న పిల్లతో అలా చేయడానికి తనకి మనసు ఎలా ఒప్పిందో తెలియట్లేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.